ఆత్మబోధ ఎపిసోడ్ 14. శీర్షిక: ద్వేషం మనసులో పుట్టే విషం, ముందుగా మనల్నే నాశనం చేస్తుంది. ఉపశీర్షిక: ద్వేషం ఆగినప్పుడు హృదయం మొదటిసారి ఊపిరి తీసుకుంటుంది.
ఎపిసోడ్ 14 పూర్తి కథ. సూర్యాస్తమయం సమయం. వాతావరణం నిశ్శబ్దంగా ఉన్నా రాజేష్ మనసులో మాత్రం తుఫానులే. ఆఫీసులో ఒక సహోద్యోగి తనను అవమానించిన సంగతి అతని మనసును గులాబీ ముళ్లలా పొడిచింది. అతడితో ఇక మాట్లాడను. అతడిని చూసినప్పుడే కోపం, ద్వేషం. అతను చేసినదానికి శిక్షపడాలి. అతని మనసులో ద్వేషం నదికాదు, అగ్గి.
ద్వేషం ఎలా పుడుతుంది? రాజేష్ గదిలో కూర్చుని తనలోని భావాలను గమనిస్తున్నాడు. అప్పుడే అతని లోపల manasu అనే చిన్న శబ్దం ప్రకంపనలు సృష్టించింది. manasu, నీకు నష్టం చేశారు. నీ గౌరవానికి తూట్లు పడ్డాయి. ఈ బాధను శాంతి కాదు, ద్వేషమే తీర్చగలదు. రాజేష్ ఆ స్వరాన్ని నమ్మి ద్వేషాన్ని పెంచుకుంటూ ఉన్నాడు.
అతని పెదవులపై ఒక ప్రశ్న. రాత్రి భోజనం చేసిన తర్వాత రాజేష్ తండ్రి దగ్గర కూర్చుని ఉన్నాడు. తండ్రికి అతని మనసులోని బరువు కనబడింది. తండ్రి, ఏం బిడ్డా, మనసులో ఏదో మంట ఉందని కనబడుతోంది. రాజేష్ అన్నాడు. నన్ను అవమానించాడు నాన్నా, అతన్ని ద్వేషించడం తప్పేం? అప్పుడే తండ్రి నవ్వుతూ ఒక చిన్న కథ చెప్పడం ప్రారంభించాడు.
తండ్రి చెప్పిన కథ పెద్ద అర్థం. ఒక గ్రామంలో ఇద్దరు రైతులు ఉండేవారు. ఒక రైతు మరొక రైతు మీద అసూయపడి విత్తనాల్లో విషం కలిపి అతని పంటను నాశనం చెయ్యాలని ప్రయత్నించాడు. కాని గాలిదిశ మారి విషం తిరిగి అతని సొంత పొలంలో పడింది. పంటలు అతనివే ముడుచుకున్నాయి. అతను కూర్చుని ఏడుస్తూ అన్నాడు, ఇవతలిని నాశనం చెయ్యాలని ప్రయత్నించాను. కాని నాశనమైనది నేనే.
రాజేష్లో మార్పు. అతను కళ్లను మూసుకుని తనలో ఉన్న ద్వేషాన్ని చూశాడు. అంతర్వాణి నెమ్మదిగా పలికింది. నువ్వు ద్వేషిస్తున్నవాడు నీ జీవితంలో ఒక క్షణమే. కాని నీ ద్వేషం నీ నిద్రను, నీ శాంతిని, నీ దినాన్ని తింటోంది. ద్వేషమతనికి శిక్ష కాదు, నీయ శిక్ష. రాజేష్ హృదయం ఒక్కసారిగా వదులుకుంది. లోపల ఎక్కడో గట్టిగా కట్టేసిన ముడి కరిగిపోయింది.
క్షమించడానికి శక్తి అవసరం. తరువాతి రోజు ఆఫీసులో అతను ఆ వ్యక్తిని చూశాడు. ఈసారి అతని హృదయంలో మంట లేదు, ఆగ్రహం లేదు, విపరీతంగా ఒక ప్రశాంతత మాత్రమే ఉంది.
రాజేష్ ముందుగా వెళ్ళి అన్నాడు, మన మధ్య జరిగినది మర్చిపోదాం. మనస్సు హాయిగా ఉండాలి, అది చాలదు. ఆ వ్యక్తి ఆశ్చర్యంతో నవ్వాడు. ద్వేషం ముగిసింది. హృదయం మొదటిసారి నిజంగా ఊపిరి పీల్చింది.
ఎపిసోడ్ ముగింపు సందేశం: ద్వేషమనేది మనకు ఇచ్చే శిక్ష, ఇతరులకు కాదు. మనస్సు క్షమిస్తే ఆత్మ శాంతిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.